హాయ్ అండి, ఈరోజు వీడియోలో కమ్మటి రుచితో ఎగ్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా గుడ్లను ఉడికించుకోవాలి. గుడ్లు బాగా ఉడికాక కొంచెం చల్లార్చుకొని పైన ఉన్న పొట్టును తీసేసి గుడ్లను కట్ చేసి తీసుకోవాలి. లోపల ఉన్న ఎల్లో పార్ట్ను కట్ చేయకుండా పైన ఉన్న పార్ట్నే కట్ చేసుకోవాలి. ఇలా మెల్లగా కట్ చేసుకొని వాటిని కూడా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న గుడ్డు ముక్కలను వేసుకోవాలి. వాటిని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ కారం, సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి బాగా కలిపి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను వేసి ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే egg fry రెడీ అయిపోయినట్లే.